శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి సిక్స్టీన్త్ ఆగస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి క్లుప్తంగా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ధనుసు రాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల చతుర్థ స్థానం లోపల శని గోచరం అయితే నడుస్తుంది. అలాగే దశమ స్థానం లోపల అయితే కుజుడు గోచరం అయితే నడుస్తుంది. సూర్యుడు రాశి నుంచి భాగ్యస్థానంలో అంటే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో గోచరం కేతు వెంట ఉండడం వల్ల ఈ గోచర సమయకాలం ధనుసు రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని విషయాల లోపల చాలా పాజిటివ్గా రాబోయే రోజుల్లో అయితే ఉండబోతుంది. కాబట్టి అంత భయపడాల్సిన అవసరం అయితే రాబోయే రోజుల్లో ఈ ధనుసు రాశి వారికి లేదు. ఇంతకీ మీ దగ్గర అవసరమైన రెండు విషయాలు మీ దగ్గర తప్పకుండా మీరు పెట్టుకోవాల్సిందే. ఒకటి ఏంటంటే ధైర్యం మీ దగ్గర ఉండాలి. ధైర్యం అంటే ఏంటంటే ఎలాంటి పరిస్థితిని కూడా మీరు ఎదుర్కోవాల్సింది. రెండోది ఏంటంటే మీ దగ్గర పేషెన్స్ ఉండాలి, ఓపిక ఉండాలి. ఈ రెండు కనుక మీ దగ్గర ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఎవరు ఆపరు. ఏ కేటగిరీ అయినా కావచ్చు, ఏ ఫీల్డ్లో అయినా మీరు ఉండవచ్చు. ఒక విషయం తెలుసుకోండి, వ్యాపారస్తులకి ప్రస్తుత ఈ సమయకాలం ఏదైతే ఉందో ధనుసు రాశి వారికి చాలా మంచి మంచి అవకాశాలు అయితే రాబోయే రోజుల్లో కనబడుతున్నాయి. కానీ ఇప్పుడు మీరు దాన్ని ఎలా ఉపయోగించుకుంటారో, దాన్ని ఏ దృష్టికోణంతో మీరు చూస్తారో అది మీ చేతుల్లో, మీ దృష్టికోణంలో ఉన్నది. కానీ నా దృష్టికోణంతో కనుక చూసుకుంటే యాజ్ ఆస్ట్రాలజర్ పరంగా ధనుసు రాశి వారికి వ్యాపారస్తులకి ప్రెసెంట్ ఈ సమయకాలం చాలా బాగుండబోతుంది. ఎలా మీరు ఏం డెవలప్ చేయాలి చూడండి, ఉన్న పరిస్థితిని ఎలా మీరు డెవలప్ చేయగలుగుతారు దాని గురించి ముందు ఆలోచించండి. డెవలప్ ఎలా చేయగలుగుతారు దాని గురించి మీరు ముందు ఆలోచించడానికి ప్రయత్నించండి. ఒక విషయం చెప్తా వినండి. దేవగురు బృహస్పతి ఏంటి, దేవగురు బృహస్పతి సప్తమ స్థానంలో ఉన్నాడు, వెంట శుక్రుడు ఉన్నాడు, ఏకాదశాధిపతి సప్తమ స్థానం లోపల, ఓకే, షష్ఠాధిపతి సప్తమ స్థానం లోపల, భాగ్యాధిపతి భాగ్యస్థానం లోపల విత్ కేతు వెంట ఉన్నాడు, సప్తమ దృష్టి తృతీయ స్థానం పైన. ఒక విషయం కనుక మీరు గమనించినట్లయితే తృతీయ స్థానానికి ప్రస్తుత ఈ సమయకాలం లోపల ఒక రకంగా శని సంబంధం కూడా ఉంటుంది. ఎందుకంటే శని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వెనక ఫలితాలు కూడా ఇస్తుంటాడు. ఓకే, శని ప్రభావం, దేవగురు బృహస్పతి ప్రభావం, కేతు ప్రభావం, రాహు ప్రభావం, సూర్యుడి ప్రభావం, ఏ రకంగా చూసినా కూడా వ్యాపార దృష్టికోణంతో టైం చాలా బాగుంది. ఎక్స్పాండ్ చేయాలని అనుకున్నట్లయితే చాలా మంచి ఎక్స్పాండ్ చేయండి బిజినెస్ని, మంచి గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తెలివితో ఆలోచించండి. మానసికంగా ఎలాంటి రకమైన నిర్ణయాలు తీసుకోకండి. మానసికంగా అంటే తెలుసుకోండి, ఎవరు ఏదో చేశారు నేను అలా చేయాలని అనుకోకండి. మీకు అది అవసరం అయితేనే మీరు చేయండి. ఏంటి, మీకు అది అవసరం అయితేనే మీరు అది చేయండి, లేకపోతే మీరు ఇబ్బందులు వస్తారు. కానీ నా దృష్టికోణంతో చూసుకున్నట్లయితే మీకు చాలా మంచి ఛాన్స్. అంటే ఎవరైతే ఇంతకు ముందు నుంచి చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళకి అవసరం ఉంది కూడా, జరగలేకున్నట్లయితే రాబోయే రోజుల్లో జరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అండ్ ఇంకొక విషయం తెలుసుకోండి, ఆర్థిక స్థితి ప్రెజెంట్ కన్యా సారీ ధనుసు రాశి వారికి ఏదైతే ఉందో బాగానే ఉండబోతుంది. ఒక విషయం మీరు తెలుసుకోండి, సూర్యుడు ఎప్పుడైతే మళ్ళీ కన్యా రాశిలో అంటే మీ రాశి నుంచి దశమ స్థానంలో వెళ్తాడో అప్పుడు మీ ఫైనాన్షియల్ కండిషన్ కొద్దిగా డెవలప్ అవుతుంది. అంతవరకు ఎలా ఉంటుందంటే కొద్దిగా పడుస్తూ పడుతూ లేస్తూ పడుతూ లేస్తున్నట్టయితే పరిస్థితి రాబోయే రోజుల్లో ధనుసు రాశి వారు చూడగలుగుతారు. కానీ ఒక విషయం తెలుసుకోండి, భాగ్యస్థానంలో కేతు వెంట ఉన్న సూర్యుడు కూడా మంచి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. కానీ కన్యా రాశిలో ఉన్న కుజుడు నాలుగో దృష్టి మీ రాశి పైన ఉండడం వల్ల పంచమాధిపతి అలాగే ద్వాదశాధిపతి ఎలాంటి విషయాల లోపల తొందరపాటు చేయకండి. నేను మళ్ళీ చెప్తున్నా, వ్యాపారం ఎక్స్పాండ్ చేయండి, అన్నీ చేయండి, తొందరపాటు ఎందుకు అని చెప్తున్నా తెలుసుకోండి. ముందు నుంచెలా ప్లాన్ సిద్ధంగా ఉండాలి. Plan is very important. Plan blueprint మీ దగ్గర లేకున్నట్లయితే మీరు ఎలాంటి రకమైన అడుగు ముందుకేయకండి. లేకపోతే ఇప్పుడైనా ప్లాన్ క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు కూడా అవకాశం ఉంది, ప్లాన్ క్రియేట్ చేసుకోండి, ముందుకెళ్ళండి. కానీ ఉన్న పరిస్థితుల్లో అలాగే ఉండకండి. ఏదో కాస్త ఛాలెంజ్ వచ్చింది, దాన్ని ఎదుర్కొని ముందుకెళ్ళండి. ఈ టైం మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, దాంపత్య జీవితం లోపల ఈ సమయకాలం అంత అనుకూలంగా కనిపించట్లేదు. దాంపత్య జీవితంలో ఈ సమయకాలం అంత అనుకూలంగా సరిగ్గా లేదు. కొద్దిగా మీ వైఫ్కి కావచ్చు, మీ హస్బెండ్కి కావచ్చు, వాళ్ళకి హెల్త్ పరంగా కొద్ది సమస్యలు అనుకోకుండా క్రియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ అంత దిగులు పడాల్సిన అవసరం కూడా లేదు. ఒక సహకారం కూడా మీకు లభించి తీరుద్ది, వాళ్ళకి తప్పకుండా సహకారం కూడా లభించి తీరుద్ది. ఎవరికైతే పెళ్ళి అవ్వలేదో వాళ్ళకి పెళ్లి యోగం ఉందా అంటే పెళ్లి యోగం అయితే కనబడుతుంది, వివాహ కలిసే యోగం అయితే కనబడుతుంది. కానీ మీరు ఎలాంటి కండిషన్లో ఉన్నారో అది మీ చేతుల్లో ఉంటుంది. ఓకే, ఇంకొక విషయం గమనించండి, విద్యార్థులకి ఈ సమయకాలం చాలా బెస్ట్గా అని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి ఈ సమయకాలం చాలా బాగుండబోతుంది. ఈ సమయాన్ని కనుక మీరు సరిగ్గా ఉపయోగించుకున్నట్లయితే మీ కెరీర్ లోపల మంచి గ్రోత్ తప్పకుండా అవుతుంది. ఇప్పుడు గ్రోత్ అవ్వాలంటే ముందుగా విద్యార్థులు పిల్లలు ఒక మాట తెలుసుకోండి. మీ ఇంట్లో నాయనమ్మలు అమ్మమ్మలు కనుక ఉన్నట్లయితే వాళ్ళని సహకరించండి, వాళ్ళ గైడెన్స్ తీసుకోండి. ఇలా ఇలా నేను చేయబోతున్నాను, వాళ్ళు చెప్పిన మార్గదర్శనంతో ముందుకెళ్ళండి. మీకు అనిపించచ్చు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మన కెరియర్లో డిసైడ్ చేయగలుగుతారంటే ఒక విషయం తెలుసుకోండి, ఈ ప్రపంచం లోపల అత్యధిక మూల్యమైనది ఏదైనా ఉందా అంటే అది అనుభవం. చాలా మూల్యమైనది అనుభవం. వాళ్ళు మనకన్నా చాలా ఎక్కువ చూసి ఉంటారు. మీకు అనిపించదు మన టెక్నాలజీ వచ్చింది కదా అండి. ఒక విషయం తెలుసుకోండి, ఎంత పరిస్థితి టెక్నాలజీ ఎంత గట్టిగా అయినా కూడా దాన్ని చూసేది, దాన్ని ఎదుర్కొనేది మన మనస్థితి. మన మనస్సు మన మనసును కనుక సరిగ్గా పరిపక్వత పొందలేకపోయినట్లయితే ఏంటి, మనసు బుద్ధి సరిగ్గా పరిపక్వత పొందలేకపోయినట్లయితే మీ దగ్గర ఎంత ఏది ఉన్నా కూడా మీరు దాన్ని సరిగ్గా కాపాడుకోలేకపోతుంటారు. ఇది తెలుసుకోండి. కాబట్టి విద్యార్థులు ప్రత్యేకంగా ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళ సహకారం తప్పకుండా మీరు తీసుకోండి, బాగుంటుంది. ఎవరైతే ఆ ఎడ్యుకేషన్లో ముందుకెళ్ళాలనుకుంటే తప్పకుండా బాగుంది, గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఎవరైతే జాబ్ లోపల ఎలాంటి రకమైన ఉన్నతి కలగలేదో వాళ్ళ జాబ్ లోపల కొన్ని రాబోయే రోజుల్లో పరివర్తనలు అయితే రాబోయే రోజుల్లో కనబడుతున్నాయి. ఇంకొక విషయం గమనించినట్లయితే ఇది ప్రేమ సంబంధంలో ఉన్న వారికి అంత అనుకూలంగా లేదు. ప్రేమ సంబంధంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంది. కానీ తొందరపాటులో మీరు ప్రేమికులు వివాహం లోపల కనుక వెళ్ళినట్లయితే తర్వాత మీకు ఇబ్బంది అవుతుంది. ఏమంటే ప్రేమికులు అంత మంచి బాగా ప్రేమికులు ప్రేమించుకున్నారు, మళ్ళీ ఇబ్బంది ఎందుకు అవుతుందండి పెళ్లి తర్వాత అంటే, మీరు ఒక విషయం గమనించండి, నిజంగానే ప్రేమ ప్రేమించుకుంటున్నారా అంటే ప్రేమించుకున్న లోపల నిజంగానే ప్రేమ ఉందా, ఆ ఒక చిన్న విషయాన్ని మీరు గమనించండి. అది కనుక మీరు మీకు అనిపించినట్లయితే నిజంగానే మాకు ఇద్దరి పట్ల ప్రేమ ఉంది అని అనిపించినట్లయితే గో హెడ్. కాదు మాకు డౌట్ ఉంది, ఇదేదో కొద్దిగా ఆకర్షంగా అనిపించింది అనిపించినట్లయితే కొద్దిగా వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వయసు ఉంది, ఇంకా టైం కూడా ఉంది, వెయిట్ చేయండి, తర్వాత వెళ్ళండి. ఓకే, ఓవరాల్ చూసుకున్నైతే ధనుసు రాశి వారికి ఈ టైం ఏదైతే ఉందో లాస్ట్ మంత్ కన్నా రాబోయే రోజుల్లో ఈ పదిహేను రోజులు, దాని తర్వాత ఇంకా పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో అంటే ఆగస్ట్ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఏదైతే టైం మీ దగ్గర ఉందో బెస్ట్ ఉండబోతుంది, గుడ్ ఉండబోతుంది. శని చతుర్థంలో ఉండడం వల్ల కొద్దిగా మీ దగ్గర ఓపిక ఉండాలి. ఎలాంటి పరిస్థితి కొద్దిగా అడుగు ముందుకెళ్ళడానికి మీ దగ్గర కావాల్సింది ధైర్యం. ఈ రెండు మీ దగ్గర ఉన్నట్లయితే మీరు చాలా ముందుకు వెళ్ళగలుగుతారు. మిమ్మల్ని ఎవరైతే రాబోయే రోజులు అస్సలు ఆపరు. మీరు బుద్ధితో ఆలోచించండి, బుద్ధితోటి ముందుకెళ్ళండి. మనస్సుని ఇందులో కనుక మీరు మధ్యలో తెచ్చినట్లయితే ఇబ్బందులు అవుతాయి. హా, ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, ఏదైనా కొత్త చేసేటప్పుడు మీకు భయం కలగచ్చు, ఎందుకంటే అష్టమాధిపతి మీ రాశిలో ఉన్న తర్వాతనే కదా మీ రాశి క్రియేట్ అవుతుంది. కానీ ఒక విషయం తెలుసు, ధనుసు రాశి వారి దగ్గర ఒక విషయం ఏంటంటే పూర్వాభాసం అవుతూ ఉంటుంది. పూర్వాభాసం అంటే ఏం తెలుసుకోండి, ఇదేదో జరగబోతుంది, ఇదేదో ఇదేదో అవ్వబోతుందని మీకు తెలుస్తుంటుంది, అవుతుంటుంది. ఆ రకంగా మీరు ముందుకెళ్ళండి, భయపడాల్సిన అవసరం లేదు. మరి రెమెడీస్ అంటే నాది వేరే ఛానల్ ఉంది, అందులోపల ఆస్ట్రాలజీ భక్తి అయితే ఇంకా నా ఛానల్ కూడా ఒకసారి గుర్తులేదు. ఆ ఛానల్ లోపల నేను రెమెడీ చెప్పడం జరుగుతుంది. అందులో మీరు దాదాపు ఒక లాస్ట్ ఫోర్ మంత్స్ ఇక ఏవైతే ఉండబోతున్నాయి ఇక ఈ ఇయర్ లాస్ట్ ఫోర్ మంత్స్ ఆ అనుసారంగా మీరు రెమెడీ చేయడానికి ప్రయత్నించడం మీకు చాలా హెల్ప్ అయితే తప్పకుండా అవుతాయి. శ్రీమాత్రే నమః. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి.